Madhu టీవీకి స్వాగతం.
kanya rashi వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కలిసి వచ్చే సూచనలున్నాయి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో కొన్ని రంగాల్లోనూ సానుకూలంగాను మరికొన్ని అంశాల్లో ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో kanya rashi జాతకులకు ఆర్థిక, ఉద్యోగ, వ్యాపార, విద్య, వైవాహిక జీవితాల్లో ఎలా ఉంటుందో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆర్థిక పరంగా రెండు వేల ఇరవై ఐదు kanya rashi కి శ్రేయస్కరంగా ఉంటుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. డబ్బు సంపాదన కొనసాగుతుంది. మీ వ్యాపారం, వాణిజ్యం లేదా ఉద్యోగంలో ఎంత బాగా పనిచేస్తున్నారో దాని ఆధారంగా ఈ జాతకులకు ఈ ఏడాది పొదుపు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. జాతకంలో శుక్రుని సంచారం మీ సంపదను కాపాడుకోవడంలో సహాయం చేస్తుంది. kanya rashi వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వ్యాపారంలో కలిసి వస్తుంది. మే నెల మధ్య నుంచి వ్యాపారంలో కాస్త ప్రతికూలతలు కనిపించినా మీ ఓపికతో వాటిని అధిగమిస్తారు. గత అనుభవాల సహాయంతో వ్యాపారంలో మెరుగైన లాభాలు గడిస్తారు. అనుభవం, నాయకత్వంతో పనిచేస్తే వ్యాపారం క్రమంగా వృద్ధి చెందుతుంది. తద్వారా లాభాలు పొందే అవకాశాలున్నాయి. kanya rashi వారికి ఆరోగ్యపరంగా రెండు వేల ఇరవై ఐదు కొద్దిగా బలహీనంగా ఉంటుంది. జాతకంలో రాహుకేతువుల ప్రభావంతో ఆరోగ్యంలో ప్రతికూలతలు కనిపించవచ్చు. పాత అనారోగ్యాల నుంచి ఈ ఏడాది కాస్త ఆరోగ్యం మెరుగుపడుతుంది. మార్చి నెల తరువాత ఆరోగ్యంలో మార్పులు చూస్తారు. కొత్త సమస్యలు తలెత్తకుండా ఉండాలంటే మంచి ఆహారపు అలవాట్లను కొనసాగించడం, యోగా చేయడం వంటివి అవసరం. విద్యా ఉద్యోగ పరంగా kanya rashi జాతకులకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సానుకూలంగా ఉంటుంది. విద్యారంగంలో ఈ రాశి వారు తమ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. జాతకంలో బృహస్పతి గ్రహ సంచారంతో ప్రయోజనాలు ఉంటాయి. విద్యాపరంగా మంచి పనితీరును కనపరుస్తారు. ఉన్నత చదువులకు వెళ్లాలనుకునే వారికి అనుకూలమైన సమయం ఇది. ఇక ఉద్యోగులు మే నెల తర్వాత తమ స్థానాల్లో బదిలీలు చూస్తారు. ఈ ఏడాది ఈ జాతకులు ఉద్యోగాల్లో పురోగతి చూస్తారు. ప్రేమ జీవితం, పెళ్లి, వైవాహిక జీవితాల్లో kanya rashi వారికి ఈ ఏడాది మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. సంవత్సరం ప్రారంభం నుంచి ప్రేమ విషయంలో సానుకూలంగా ఉంటుంది. ప్రేమ, పెళ్లి చేసుకోవాలనుకునే వారికి ఈ ఏడాది అనుకూలం. వివాహం కోసం ఎదురు చూసే వారికి ఈ ఏడాది కొంత అనుకూలంగా కనిపిస్తుంది. మే నెల మధ్యలో వివాహ చర్చలు ప్రారంభించే ప్రయత్నం చేస్తారు. ఇక ఈ ఏడాది కుటుంబ విషయాల్లోనూ సానుకూలంగా ఉంటుంది. కొన్ని అంశాల్లో గందరగోళ పరిస్థితులు ఉన్నా వాటిని సునాయాసంగా నెట్టుకొస్తారు. kanya rashi వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆస్తులు నిర్మాణ పరంగా మెరుగ్గా ఉంటుంది. భూమి, ఫ్లాట్లు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఆస్తులు, భవన నిర్మాణాల విషయంలో జాగ్రత్తలు అవసరం. ఇక ఈ ఏడాది వీరికి వాహన యోగం కనిపిస్తుంది. వాహనాలు కొనాలనుకునే నిర్ణయాలు ఈ ఏడాది ముందుకు వెళ్తాయి. రెండు వేల ఇరవై ఐదులో kanya rashi వారి కోసం పరిహారాలను చూస్తే గోసేవ చేయడం, గణపతిని ప్రార్థిస్తూ ఉండడం, నుదుటిపై కుంకుమ తిలకాన్ని క్రమం తప్పకుండా పెట్టుకోవడం వంటివి ఈ జాతకులకు లాభిస్తాయి. Madhu TV వ్యూవర్స్కు గమనిక: ఇక్కడ అందించిన సమాచారం కేవలం మత విశ్వాసాల మీద ఆధారపడి సేకరించింది మాత్రమే. దీనికి సంబంధించిన శాస్త్రీయ ఆధారాలకు సంబంధించి Madhu TV ఎలాంటి బాధ్యత తీసుకోదు. ఈ సమాచారాన్ని పరిగణనకు తీసుకునే ముందు పండితులను సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. Madhu TV ఈ విషయాలను ధృవీకరించడం లేదని గమనించగలరు.